ఈరోజు నర్సరీ నుంచి రెండు గులాబీ మొక్కలు అయితే తీసుకొచ్చాను, నా ఫేవరెట్ కలర్స్. ఇప్పటికే ఇది సిక్స్త్ ఆర్ సెవెంత్ టైం అనుకుంటా. ఎప్పుడు తెచ్చినా గులాబీ చెట్టు మాత్రం ఉండట్లేదు, ఎందుకో ఎండిపోతుంది. లాస్ట్ టైం పెట్టిన చెట్టు అయితే చాలా పెద్దగా అయ్యాక ఎండిపోయింది, ఫుల్ బాధ అనిపించింది. సో ఇంకా గులాబీ చెట్లు పెట్టొద్దు అయితే అనుకున్నాను. కాకపోతే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కోకోపీట్ యాడ్ చేసి పెట్టడం వల్ల మా ఇంట్లో ఉన్న చెట్లన్నీ చాలా మంచిగా వచ్చినాయి. సో ఈసారి అయితే హోప్ఫుల్గా ఈ చెట్టు మంచిగా పెరుగుతుంది అని చెప్పేసి రెండు చెట్లు అయితే కొనుక్కొచ్చుకున్నా. దీనికి కోకోపీట్ ఇంకా మంచి మట్టి యాడ్ చేసేస్తే పెట్టేసా. దీనికి నర్సరీ నుంచి వచ్చిన మట్టి తీసేసి, వేర్లకున్న మట్టి తీసేసి మంచిగా అయితే పెట్టాను. ఎల్లో కలర్ చెట్టుకు వేర్లు అయితే ఒక గుప్పెడు ఉన్నాయి. సో ఇంకా ఇది ఏనుకుంటుందనే నమ్మకం అయితే వచ్చింది. అండ్ తర్వాత ఈ పింక్ కలర్ చెట్టు, ఈ పింక్ కలర్ చెట్టుకి మొగ్గలు చాలా ఎక్కువగా ఉన్నాయని కకృతి వాడైతే చూసుకోకుండా చెట్టు తీసుకొచ్చా. ఇది చాలా తక్కువ రోజుల క్రితం అంటు కట్టారనుకుంటా. ఈ చెట్టుకి వన్ సైడ్కి మాత్రమే కొమ్మలు ఉన్నాయి, మొత్తం చెట్టు అంతా వన్ సైడ్ ఉంది. అండ్ ఇంకా మట్టి కూడా ఫుల్ గట్టిగా ఉంది. ఇది ఓపెన్ చేస్తే వేర్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ ఇలా ఫుల్ చీమలు కూడా ఉండే. కొంచెం డిసప్పాయింట్ అయ్యా, అయినా సరే తగ్గేదే లేదనుకుంటే చెట్టు అయితే పెట్టేసా. చూడండి ఎన్ని చీమలు ఉన్నాయో. సో దీనికి కొంచెం చెరువు మట్టి పెట్టి అండ్ కోకోపీట్ కూడా యాడ్ చేసి పెట్టేసా. మేమైతే ఊరికి వెళ్ళినప్పుడు చెట్లు ఎట్లుంటాయి అన్న బాధ అయితే ఫుల్ తగ్గిపోయింది కోకోపీట్ ఉన్నప్పటి నుంచి. వన్ వీక్ వెళ్ళినా చెట్లు అయితే ఏం ప్రాబ్లం లేదు, మంచిగా ఉంటున్నాయి. ఫుల్గా వాటర్ వేసి వెళ్తున్నాము. ఇక్కడ మాకు నైబర్స్ ఎవరు లేరు మట్టి వాటర్ వేయడానికి. సో ఇంకా మట్టి తెచ్చినప్పటి నుంచి అయితే ఇది ఒక బెనిఫిట్ అయితే ఉంది. అండ్ చెట్లు కూడా పో ఫుల్గా వచ్చేస్తున్నాయి. లాస్ట్ వీక్ నేను మెంతి వేసా, చూడండి ఎంత మంచిగా వచ్చిందో. సో ఈరోజు కర్రీలోకి ఈ మెంతి సరిపోతుంది. అండ్ నైట్ వరకు చూడండి చెట్టు ఎంత బాగుందో. ఎల్లో కలర్ అయితే ఇంకా పర్ఫెక్ట్ ఏనుకుంటుంది. దీనికి ఉండి కవర్ అట్లనే పెట్టి పెట్టేసా, లేదంటే వాటర్ కింద పడిపోతాయని. మళ్ళీ కింద పడితే మా ఓనర్ కాల్ చేసి కంప్లైంట్ ఇస్తుంది. ఈ పింక్ కలర్ చెట్టు మాత్రం కాస్త వాడిపోయినట్టు అనిపించింది, కాకపోతే టూ త్రీ డేస్లో ఇది కూడా సెట్ అయిపోతుందేమో. ఫైనల్లీ ఇంకా మా గులాబీ చెట్లు అయితే పెట్టడం అయిపోయింది. ఇంకా వన్ వీక్లో ఈ పాట్కి ట్రేస్ వస్తాయి, అప్పుడు పెట్టేస్తాం.